ఏంటి ఇవాళ ఏం దోశ అనుకుంటున్నారా అండి? ఇదైతే స్ప్రౌట్స్తో చేసిన దోశ అండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉండే దోశ. చాలా అద్భుతంగా సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే దోశ అండి. ఇవైతే మొలకలంటే తినని పిల్లలకు ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఇష్టంగా తింటారండి. సరే, హోటల్ దోశలాగా చాలా బాగా అయితే వచ్చాయి. దీని మీదనే కొద్దిగా ఇలా కరివేపాకు పొడి, మునగాకు పొడి ఏదైనా ఉంటే ఇలా వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూసారా, క్రిస్పీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశ అలానే పల్లి కొబ్బరి చట్నీ అండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాటి యొక్క వీడియో ఏంటంటే మొలకలతో దోశ అండి. ఇవైతే నేను పెసలు, శనగలు అలానే బుడ్డలు అయితే వేసి చేశాను. స్ప్రౌట్స్ ఇవైతే ఒకరోజు ముందుగానే అన్నీ నానేసుకొని చేసుకోవాలండి. స్ప్రౌట్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే, దోశలు చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. మామూలుగా ఇస్తే తినరు, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అది ఏంటో ఎలా అనేది అయితే చూసేద్దాం, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. చూడండి, స్ప్రౌట్స్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవైతే ఇలా మొలకలు వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటాయి. ఇవి మామూలుగా గుగ్గుల్లాగా కూడా చేసుకోవచ్చండి. తర్వాత వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే దోశ అయితే వేసేద్దామండి. దీంతో ఇక్కడ మొలకలు ఒక కప్పు తీసుకున్నా కదా, అలానే కొన్ని అటుకులండి. ఈ అటుకులు కొద్దిగా నానబెట్టుకోవాలి, ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు సార్లు అయితే కడిగేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకుంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. అలానే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. దోశలంటే ఇష్టపడని వారంటూ ఉండరండి. ఇలా స్ప్రౌట్స్తో దోశ చేశారంటే చాలా వెరైటీగా ఉంటుందనేసి చేస్తున్నా అండి. చూడండి చూడండి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పెసలు అలానే మొలకలండి. ఇవైతే పెసలు, శనగలు, బుడ్డలు అన్నాను కదా. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న ఈ అటుకులు అండి, అటుకులు కూడా వేసుకోవాలి. ఈ అటుకులు వేయడం వల్ల క్రిస్పీగా చాలా బాగుంటాయి దోశలు అనేటివి. అలానే చిన్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి వేసారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటే బాగా కలుస్తుంది. చూడండి, రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకుంటే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసేసి వేసుకున్నాము. చూడండి, ఇలా బౌల్లో వేసుకున్నామంటే సరిపోతుంది. దీంట్లో పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. చూడండి, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చట్నీ అయితే చేసేసుకుందామండి త్వరగా. పల్లీ కొబ్బరి చట్నీ అండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు పల్లీలు, చూడండి ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను నేను ఒక గిన్నె, ఒక టమోటో, ఒక ఆనియను, అలానే కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండి. ఇవి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి. చూడండి, ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టి ఫస్ట్ ఈ పల్లీలు అనేవి వేయించుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది చట్నీకు. చూడండి, ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి అయితే తీసేసుకోవడము. చూడండి, ఇక్కడైతే టమోటో, ఆనియన్ అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను ఈ పల్లీలు. ఇప్పుడైతే ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం ఈ టమోటో, ఆనియన్ అన్నీ మగ్గించుకోవాలి. చూడండి, మొత్తం ఇలా అన్నీ వేసుకోవాలి. ఒక రెండు ఎల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. అలానే ఇంకా లాస్ట్కి ఈ కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి ఇలా వేసుకున్నారంటే. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ మధ్య వ్యూసే రావట్లేదండి, చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎంత కొత్తగా ట్రై చేసినా కూడా రిజల్ట్ అయితే రావట్లేదు. మీరు చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇలా అయితే మొత్తం మగ్గించుకోవాలి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే కొబ్బరి, ఈ పల్లీలు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ మగ్గించుకున్నవన్నీ వేసేసుకోవాలి.
చట్నీ అయితే ఇలా చేసుకున్నారంటే బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇందులో మనం ముందే మగ్గించుకున్న ఈ పచ్చిమిర్చి, ఆనియను, టమోటో అన్నీ వేసేసుకోవాలండి. అలానే తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్త కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చట్నీ అయితే ఇలా మిక్సీగా రుబ్బు మెత్తగా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుంటే చట్నీ అయితే రెడీ అండి. పల్లీ కొబ్బరి చట్నీ. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇందులో కొద్దిగా మినపప్పు, శనగపప్పు ఇక్కడ తిరువాత అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలానే ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, చివరగా కరివేపాకు. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇందులో వేసుకోవడం. ఒక బౌల్లో అయితే చట్నీ అయితే వేసేసుకున్నాము. అలానే పోపు కూడా రెడీ అయిపోయింది కదండి, కూడా వేసేసుకోవడం. చూడండి, ఇప్పుడైతే ఇందులో పోపు అయితే వేసేసుకుందాము. చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఒక్కసారి కమెంట్ అయితే పెట్టండి, మీరు ఎలా చేస్తారో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశ వేసుకోవడమే ఆలస్యం. దోశ వేసుకోవడానికి అయితే పెన్నం అయితే పెట్టాను, ఆల్రెడీ వేడిగా ఉంది. ఇక్కడ ఒకసారి ఆనియన్ కూడా ఇలా మొత్తం రాసుకున్నామంటే విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయండి. చాలా బాగా వస్తాయండి. ఇదైతే మొలకలతో చేసిన దోశలండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇలా ఆయిల్ అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటాయండి దోశలు అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్గా అయ్యాక ఒకసారి ఇలా తిప్పామంటే చూడండి, చాలా అంటే చాలా బాగుండే దోశలండి. క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. మొలకలతో దోశలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
చూడండి ఫ్రెండ్స్, దీని మీద ఏదైనా కారం పొడి చల్లుకొని తిన్నామంటే ఉంటుందండి, చాలా బాగుంటాయి. చూడండి, నేనైతే కరివేపాకు పొడితో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేశారంటే టేస్టీగా ఉండే దోశ అండి. క్రిస్పీగాను నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశ అండి ఇదైతే. ఒక సర్వింగ్ ప్లేట్లో ఇలా పెట్టుకున్నామంటే టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి, అది అలాగే పల్లీ కొబ్బరి చట్నీ అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చట్నీ అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది మొలకల దోశ, అలానే పల్లీ కొబ్బరి చట్నీ అండి ఇదైతే. చూసారా ఫ్రెండ్స్, చూసారా మెత్తగా చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశ అండి. అలానే క్రిస్పీగాను ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.